అదిరిపోయే శుభవార్త, వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి క్యాబినెట్ మీటింగ్లో విడుదల. సో ఏపీ క్యాబినెట్ అయితే ముగిసింది. పలు కీలక నిర్ణయాలు అయితే చేశారు. ఇందులో ముఖ్యంగా ysr cheyutha పథకానికి సంబంధించి సీఎం జగన్మోహన్ రెడ్డి అదిరిపోయే శుభవార్త అయితే చెప్పారన్నమాట. సో మీరు చూసుకోవచ్చు, సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్షతన జరిగిన క్యాబినెట్ రాష్ట్ర సచివాలయం మొదటి బ్లాక్లోని క్యాబినెట్ మీటింగ్ అయితే జరిగింది. పలు కీలక నిర్ణయాలు అయితే చేశారు. ఇందులో అతి ముఖ్యమైన చూసుకుంటే ysr cheyutha నాలుగో విడత నిధులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ysr cheyutha నాలుగో విడతకు ఆమోదం అయితే తెలిపారు. ఫిబ్రవరిలో ysr cheyutha నిధులు విడుదల అయితే చేస్తామని చెప్పేసి చెప్పారన్నమాట. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలకు సంబంధించి ఐదు వేల కోట్ల నిధులు అయితే విడుదల చేస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా అయితే తెలియజేయడం జరిగింది. సో ఈ విధంగా ysr cheyutha పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నిధులు అయితే విడుదల చేస్తుందన్నమాట. ఐదు వేల కోట్లు ఇప్పుడే మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఇలాగే మీకు పథకానికి సంబంధించి చేయూత పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు వీడియో రూపంలో ప్రతి అప్డేట్ కూడా అందిస్తూ ఉంటాను నేను.